వర్షాకాలం స్టార్ట్ అయిందో లేదో మంచిగా ఫ్లవర్స్ వేసుకొని నా ప్లాంట్స్ అయితే వచ్చేసినాయి. ఈ రెండు మూడు చినుకులకే మల్లి చెట్టు చూడండి ఎంత బాగుందో. ఇటు సొంటి సన్జాజి కాకుండా ఇటు మళ్ళీ కాకుండా మధ్య రకంగా పూసే ఈ ఫ్లవరు చాలా చాలా బాగుంటుంది. వాసన అయితే బ్యూటిఫుల్గా ఉంటుంది. మిడ్ నైట్ అయితే అక్కడ ఇంటి ముందర వేసుంటాను కదా, కుండీలోనే లేండి, మేము ఉండేది అపార్ట్మెంట్స్లోనే ఉండటం వల్ల ఎంత మంచి స్మెల్ వస్తుందంటే అంత మంచి స్మెల్ వస్తుంది, కొయ్యాలనిపించదు. పాపం దీనికి పంచర్ అయింది, వీడియో తీద్దామని చెప్పి కొంచెం ఖరాబ్ చేశాను. ఫీలింగ్ కొంచెం బాధ ఉంది, ఎందుకంటే అపార్ట్మెంట్స్లో రెండు మూడు ఫ్లవర్స్ పూస్తేనే మనసుకి చాలా చాలా ఆహ్లాదకరంగా అనిపిస్తుంది. అలాంటిది ఒక కొమ్మే ఇంచేసాను. ఈ ఫ్లవర్ అయితే చాలా బాగుంటుంది. చాలా ఇయర్స్ నుంచి ఇది నా కాడ ఉంది. సమ్మర్లో అయితే ఎండిపోతూ ఉంటుంది, మళ్ళీ వర్షాకాలం వచ్చినప్పుడైతే మళ్ళీ బ్యూటిఫుల్గా.